నమస్తే, welcome to our channel. నేను మీ ప్రభాకర్. రైట్, ప్రస్తుతం మనం సచివాలయం దగ్గర ఉన్నాం. మరి నిన్నటి వరకు మొన్నటి వరకు కూడా మనం చూసినాం ఓన్లీ విద్యార్థులు, నిరుద్యోగులు సచివాలయం ముట్టడి కానీ లేకపోతే ధర్నాలు కానీ చేసిన నేపథ్యాన్ని మనం చూసినాం. ఇవాళ ఏకంగా గ్రామ స్థాయి నుంచి సర్పంచులు ఎవరైతే ఉన్నారో సర్పంచులు భారీ ఎత్తున ద ఏదైతే ఇక్కడ సెక్రటరియట్కి వచ్చి ఇక్కడ ధర్నా చేస్తా ఉన్న నేపథ్యం చూస్తూ ఉన్నాం. వాళ్ళ డిమాండ్స్ కేవలం రెండే కనిపిస్తున్నాయి ఇక్కడ క్లియర్ కట్గా. ఏదైతే వాళ్ళకి రావాల్సినటువంటి నిధులు, గ్రామాలకు రావాల్సినటువంటి నిధులకు సంబంధించి సర్పంచులు ఇవాళ ఇబ్బంది పడుతూ ఉన్నారని చెప్పి కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా పెండింగ్లో ఉన్నటువంటి నిధులు వెంటనే కేటాయించాలని చెప్పి కూడా ఇక్కడ సచివాలయం ముందు ధర్నా చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ వాళ్ళ పదవీ కాలం, సర్పంచుల పదవీ కాలం అయిపోయి మూడు నెలలు నాలుగు నెలలు కావస్తా ఉంది. వెంటనే లోకల్ బాడీ ఎలక్షన్స్ ఏవైతే సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయో ఆ సర్పంచ్ ఎలక్షన్స్ నిర్వహించాలని చెప్పి కూడా ఇక్కడ ముఖ్యమంత్రి గారిని విన విన్నపించుకునే పరిస్థితి కనిపిస్తూ ఉంది. అయితే మొన్న మొన్నటి వరకు కూడా ఏదైతే ఎమ్మెల్యేలను, స్థానిక ఎమ్మెల్యేలను కావచ్చు, అదేవిధంగా మంత్రులను కావచ్చు, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ప్రజావాణి కావచ్చు, అదేవిధంగా ముఖ్యమంత్రి వారిని కావచ్చు, అనేక దఫాలుగా వారిని కలిసి వారికి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఏదైతే పెండింగ్లో ఉన్నటువంటి నిధుల కోసము, అదేవిధంగా లోకల్ బాడీ ఎలక్షన్ తొందరగా నిర్వహించాలి అని చెప్పి కూడా టూ డిమాండ్స్తో దాదాపు వాళ్ళు మూడు నెలల నుంచి కూడా వాళ్ళ పదవి పదవీ కాలం పూర్తయిన నేపథ్యంలో మూడు నెలల నుంచి కూడా ప్రభుత్వం చుట్టూ తిరుగుతా ఉన్న నేపథ్యాన్ని చూస్తూ ఉన్నాం. అయితే ప్రభుత్వం స్పందించలేదు, పట్టించుకోవట్లేదు అని చెప్పి ఆవేదనతో ఇవాళ ఏదైతే సచివాలయం ముందు ధర్నా చేస్తా ఉన్న నేపథ్యం చూస్తా ఉన్నాం. ఖచ్చితంగా ప్రభుత్వము వారు ఏదైతే టూ డిమాండ్స్తో వస్తూ ఉన్నారో ఆ డిమాండ్స్ ఖచ్చితంగా తొందరగా అమలు చేసే దిశగా పెండింగ్లో ఉన్న నిధు నిధులను కేటాయించాలి. ఎందుకంటే గ్రామ స్థాయిలో సర్పంచులు వారి ఏదైతే గ్రామానికి అభివృద్ధి కోసము కొంత అప్పు చేసినట్టు మనకు వినిపిస్తూ ఉంది. భార్య ఏదైతే సర్పంచుల భార్యలకు సంబంధించి వాళ్ళ పుస్తకాలు బంగారాలు అమ్ముకొని గ్రామ అభివృద్ధి కోసం వాళ్ళు ఏదైతే పనులు చేసినారో ఆ అమౌంట్ ఏదైతే సర్పంచులకు రావాల్సిన అమౌంట్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కేటాయించాలి. దాదాపు congress ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలు అవుతుంది. ఎనిమిది నెలల నుంచి కూడా వారు ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా ప్రభుత్వం ఎనిమిది నెలలు పెండింగ్లో ఉన్నటువంటి వాటన్నిటిని ఏదైతే అమౌంట్ ఉందో ఆ అమౌంట్ని కేటాయించాలని చెప్పి కూడా వారు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. దాంతోపాటు లోకల్ బాడీ ఎలక్షన్లు సర్పంచ్ల పదవీ కాలం పూర్తయి మూడు నెలలు పూర్తిగా వస్తుంది. మరి ఇప్పటి వరకు కూడా గ్రామ స్థాయిలో సర్పంచ్ లేక ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉందని చెప్పి కూడా వారు ఆవేదన పడుతూ ఉన్నారు. ఖచ్చితంగా లోకల్ బాడీ ఎలక్షన్ల కోసం కసరత్తు చేసి ప్రభుత్వం నిర్ణయాలు తీసుకొని తొందరగా స్థానిక సంస్థ ఎన్నికలు నిర్వహించాలని చెప్పి కూడా ఇక్కడ కనిపిస్తా ఉంది. చూడొచ్చు, భారీ ఎత్తున పోలీసులు కూడా వారు వస్తూ ఉన్న నేపథ్యంలో భారీ ఎత్తున ఇక్కడ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. సెక్రటరియట్ ముంగడి సెక్రటరియట్ అంతా కూడా పోలీసుల బందోబస్తుని మునిగి ముంపి ఉందని చెప్పుకోవచ్చు. అయితే మార్నింగ్ దాదాపు పదుల సంఖ్యలో కాదు వందల సంఖ్యలో కూడా ఇక్కడ సర్పంచులు వచ్చి ధర్నా చేసిన నేపథ్యం మనం చూసినాం. అయితే ఇక్కడ నుంచి వారిని ఇక్కడ సంబంధిత లోకల్ పోలీస్ స్టేషన్కి తరలించే తరలించారని చెప్పి కూడా మనకు సమాచారం అంతా ఉంది. అయితే పూర్తిగా వాళ్ళు చెప్పే రెండు డిమాండ్స్ ప్రభుత్వం ఖచ్చితంగా నెరవేర్చాలి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని వారు అనేక దఫాలుగా కలిసి వారికి ఏదైతే పడుతున్నటువంటి సమస్యలు, లోకల్ సర్పంచ్లు ఒక ఊరు ఒక గ్రామం అభివృద్ధి చెందాలి అంటే సర్పంచ్ కీలకమని చెప్తారు. మరి అలాంటి సర్పంచ్లు ఇవాళ రాష్ట్రంలో ధర్నాలు చేస్తూ ఉన్నారు, నిరసనలు తెలుపుతూ ఉన్నారు. ఇలాంటి సెక్రటరేట్ దగ్గరకు వచ్చి ధర్నా చేస్తున్న నేపథ్యాన్ని చూస్తున్నాం. ఖచ్చితంగా సర్పంచ్లకు న్యాయం చేయాలి. అదేవిధంగా వాళ్ళు అడుగుతున్నటువంటి నిధులు కావచ్చు, ఎలక్షన్లు కావచ్చు, వీటన్నింటినీ ప్రభుత్వం ముందస్తు చర్యలు తీసుకొని వాళ్ళకి న్యాయం చేసే దిశగా నడవాలని చెప్పి కూడా సర్పంచ్లు ఇక్కడ ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ శ్రవంతో ప్రభాకర్, సచివాలయం నుంచి.